Hi everyone, ఈరోజు వీడియోలో మీకు క్యారెట్ kova jamun ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. carrot kova jamun ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి 1 కప్ షుగర్ వేసుకోవాలి. 1 కప్ షుగర్కి 1 కప్ వాటర్ అనేది వేసుకోవాలి. ఈ షుగర్ కరిగేంత వరకు ఇలా కరిగించుకోవాలి. మరీ తీగపాకం కాకుండా ఇలా జిగురుగా వచ్చిన తర్వాత ఇందులోకి యాలకుల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూన్ యాలకుల పొడి తీసుకొని వేసుకోండి. ఇలా యాలకుల పొడి వేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. 1 కప్పు క్యారెట్ పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని 1 కప్పు క్యారెట్ పేస్ట్ని వేసుకోవాలి. క్యారెట్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి half cup milk, half cup Bombay రవ్వను కూడా వేసుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కోవా అనేది ప్రిపేర్ చేసుకుందాం. 1 కప్ పచ్చి కొబ్బరి తురుము, 2 స్పూన్స్ మిల్క్ పౌడర్, ఇందులోకి 1 స్పూన్ మిల్క్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా కోవా బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాల్స్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందాక మనం ఏదైతే ఫ్రై చేసుకున్నామో ఈ క్యారెట్ని బాగా మెత్తగా ప్రెస్ చేస్తూ నేను చూపించినంత పిండి ముద్రని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని వడలు చేసినట్లే ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ కోవా బాల్స్ని ఇందులో పెట్టేసి ఇలా వడల షేప్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి 1 by 1 వేసుకోవాలి. ఇవన్నీ కూడా 2 సైడ్స్ ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి మూవ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోవడమే. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో చేసుకుంటే మాడిపోతాయి, ఇది కూడా ఓపెన్ అయిపోతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి చల్లారిన తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లోకి వేసుకొని ఒక 30 మినిట్స్ వదిలేయండి. ఇవి చల్లారిపోయాయి కదా. ఇప్పుడు ఈ షుగర్ సిరప్లోకి 1 by 1 ఇలా అన్నీ పెట్టేసుకొని షుగర్ అంతా బాగా పట్టేటట్టు 30 మినిట్స్ ఇందులో వదిలేయండి. 30 మినిట్స్ తర్వాత తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.